మనం ఇప్పుడు 8వ తరగతిలోని మొదటి పాఠ్యాంశమైన త్యాగనిరతి గురించి తెలుసుకుందాం. త్యాగం అంటే ఏంటిది అసలు? సహాయం అంటే ఏంటిది? త్యాగము సహాయము రెండు ఒకటేనా? ఇప్పుడు తెలుసుకుందాం. సహాయం అంటే ఏంటిది? మనకింటి దగ్గర పెద్దవాళ్ళు చెప్తుంటారు కదా, ఎవరైనా ఏదన్నా అడిగితే మనకున్నంతలో సహాయం చేయాలని. అయితే మనం ఏం చేస్తాము? ఎవరైనా ఏదన్నా అడిగితే మన దగ్గర ఉంటే ఇస్తాం, ఇష్టం ఉంటే ఇస్తాం, లేకపోతే సారీ అండి నా దగ్గర ఏం లేదండి అని చెప్తాము. అలాగే త్యాగము అంటే ఏంటి? ఎవరైనా ఏదైనా అడిగితే లేదు అనకుండా, తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా, ఇతరుల నుండి ఏమీ ఆశించకుండా దానం చేయడాన్ని త్యాగం అంటారు. త్యాగం అంటే ఏంటిది? ఎవరైనా ఏదైనా అడిగితే లేదు అనకుండా, తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా, ఇతరుల నుండి ఏమీ ఆశించకుండా దానం చేయడాన్ని త్యాగం అంటాము. నిరతి అంటే చేయాలనే పని పట్ల ఆసక్తిని కలిగి ఉండడం. త్యాగనిరతి అంటే త్యాగం చేయాలనే ఆసక్తిని కలిగి ఉండడం. ఈ త్యాగనిరతి అనే పాఠ్యాంశాన్ని నన్నయ్య రాశాడు. ఇప్పుడు మనం చదవండి, ఆలోచించి చెప్పండి చూద్దాం. దధీచి మహాతపశ్శాలి, చ్యవన మహర్షి పుత్రుడు. ఒకప్పుడు రాక్షసులు దేవతల అస్త్రాలను గుంజుకుంటుండగా వాటిని దాచిపెట్టమని దధీచికి దేవతలు ఇచ్చిపోయారు. కానీ ఎంతకాలమైనా వారు రాకపోయేసరికి దధీచి వారి అస్త్రాలను నీరుగా మార్చి తాగాడు. అటు తర్వాత దేవతలు మా అస్త్రాలు మాకిమ్మన్నారు. అప్పుడు ఆ అస్త్రాలు తన ఎముకలను పట్టి ఉన్నందువల్ల యోగాగ్నిలో తన శరీరాన్ని దహించుకొని అస్థికలను తీసుకోమన్నాడు. అట్లా దధీచి ఎముకల నుండి ఇంద్రుని వజ్రాయుధం రూపొందింది. దధీచి మహాతపశ్శాలి. దధీచి ఎవరు? హిందూ పురాణాలలో గొప్ప త్యాగమూర్తి. ఈ దధీచి ఏం త్యాగం చేసిండో ఇప్పుడు తెలుసుకుందాం. దధీచి మహాతపశ్శాలి. తపశ్శాలి అంటే తపశ్శక్తులలో శక్తివంతమైన వాడు అని అర్థం. ఇతనెవరు? చ్యవన మహర్షి పుత్రుడు. దధీచి ఎవరు? చ్యవన మహర్షి పుత్రుడు. ఒకప్పుడు రాక్షసులు దేవతల అస్త్రాలను గుంజుకుంటుండగా వాటిని దాచిపెట్టమని దధీచికి దేవతలు ఇచ్చిపోయారు. ఒకప్పుడు ఏమైంది? రాక్షసులు దేవతల అస్త్రాలను గుంజుకుంటుండగా, అస్త్రాలంటే ఏంటి? ఆయుధాలు. ఒకప్పుడు రాక్షసులు దేవతల యొక్క అస్త్రాలను, ఆయుధాలను గుంజుకుంటుండగా దేవతలు ఏం చేసిండ్రు? వారి యొక్క ఆయుధాలను దాచిపెట్టమని దధీచికి ఇస్తారు. కానీ ఎంతకాలమైనా వారు రాకపోయేసరికి దధీచి వారి అస్త్రాలను నేరుగా మార్చి తాగడు. దేవతలు ఆయుధాలను దాచిపెట్టమని ఇస్తారు కదా, ఎంతకాలమైనా వారు రాకపోయేసరికి దధీచి ఏం చేస్తాడు? వారి యొక్క అస్త్రాలు, అస్త్రాలు అంటే ఏంటి? ఆయుధాలను, వారి యొక్క ఆయుధాలను నేరుగా మార్చి తాగుతాడు. అటు తర్వాత దేవతలు మా అస్త్రాలు మాకిమ్మన్నారు.
కొన్ని రోజుల తర్వాత దేవతలు వస్తారు. దేవతలు వచ్చి దధీచికి ఏమంటారు? మా యొక్క ఆయుధాలనే మాకు ఇవ్వండి అని అంటారు. అప్పుడు ఆ అస్త్రాలు తన ఎముకలను పట్టి ఉన్నందువల్ల యోగాగ్నిలో తన శరీరాన్ని దహించుకొని అస్థికలను తీసుకోమన్నాడు. ఏంటి, కొన్ని రోజుల తర్వాత దేవతలు వస్తారు. దధీచి దగ్గరికి వచ్చి ఏమంటారు? దధీచికి మీకు దాచిపెట్టమని ఆయుధాలను ఇచ్చాం కదా, అవి మాకు ఇవ్వండి అని అంటారు. అప్పుడు దధీచి ఏమంటాడు దేవతలతోటి? మీరు మీకోసం కొంతకాలము ఎదురు చూశాను, మీరు రాకపోయేసరికి మీ యొక్క ఆయుధాలను నీరుగా మార్చుకొని తాగాను. ఇప్పుడు అవి నా ఎముకల్ని పట్టున్నాయి కాబట్టి నేను నా శరీరాన్ని అగ్నిలో దహించుకుంటాను, మీరు అస్థికలను తీసుకోండి అని అంటాడు. అట్లా దధీచి ఎముకల నుండి ఇంద్రుని వజ్రాయుధం రూపొందింది. అట్లా దధీచి ఎముకల నుండి వచ్చిందే ఇంద్రుని వజ్రాయుధం. దధీచి ఎవరు? ఇప్పుడు మీరు ఎవరు అంటే ఏమని చెప్తారు? పలానా వాళ్ళ అమ్మాయిని, పలానా వాళ్ళ అబ్బాయిని ఎలా చెప్తారు? అలాగే దధీచి ఎవరు? చ్యవన మహర్షి పుత్రుడు. దధీచి చేసిన త్యాగం ఏంటి? ఎందుకు దధీచి ఏం త్యాగం చేసిండు? ఎందుకు చేసిండు? ఒకప్పుడు ఏం చేసిండ్రు? రాక్షసులు దేవతల యొక్క ఆయుధాలను గుంజుకుంటుండగా దేవతలు ఏం చేసిండ్రు? వారి యొక్క ఆయుధాలను దాచిపెట్టమని దధీచికి ఇస్తారు. దధీచి ఏం చేస్తారు? వారి యొక్క ఆయుధాలను దాచిపెడతాడు. అయితే వారి కోసం, దేవతల కోసం ఎదురు చూస్తాడు వస్తారేమో అని. రాకపోయేసరికి దధీచి ఏం చేస్తాడు? ఆయుధాలను నీరుగా మార్చి తాగేస్తాడు. ఆ ఆయుధాలు ఏమో నీరుగా మార్చుకొని తాగడం వల్ల అవి ఎముకల్ని పట్టుంటాయి. కొంతకాలం తర్వాత దేవతలు వచ్చి మా యొక్క ఆయుధాలను ఇమ్మంటే దధీచి ఏమంటాడు? మీ యొక్క ఆయుధాలను నీరుగా మార్చుకొని తాగాను, ఇప్పుడు నావి ఆ ఆయుధాలు నా నీరుగా మార్చుకొని తాగాను కాబట్టి అవి నా ఎముకల్ని పట్టి ఉన్నాయి, నేను నా శరీరాన్ని అగ్నిలో దహించుకుంటాను, మీరు నా అస్థికలను తీసుకోండి అని చెప్తాడు. త్యాగం అంటే ఏంటి? అసలు త్యాగం అంటే ఏంటి? ఎవరైనా ఏదైనా అడిగితే లేదు అనకుండా, వారి నుండి ఏమీ ఆశించకుండా, తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా దానం చేయడాన్ని త్యాగం అంటారు. మీకు తెలిసిన త్యాగమూర్తుల పేర్లు తెలుపండి. ఏంటి మీకు తెలిసిన త్యాగమూర్తులు? ఇప్పుడు మనకు స్వాతంత్రం కోసం పోరాడిన యోధులు ఎందరో ఉన్నారు. సుభాష్ చంద్రబోస్ కానీ, మహాత్మా గాంధీ కానీ, ఇట్లా చాలామంది ఉన్నారు. అలాగే తెలంగాణ కోసం పోరాడిన వాళ్ళు, చనిపోయిన వాళ్ళు ఎందరో మంది ఉన్నారు. అలాగే కర్ణుడు ఏమో తన ప్రాణాలు పోతున్నా కూడా ఇచ్చిన మాటను తప్పకుండా తన కవచ కుండలాలను దానంగా ఇస్తాడు. నెక్స్ట్ పాఠం నేపథ్యం. పూర్వకాలంలో శిబి భృగుతుంగ పర్వతంపై యజ్ఞం చేశాడు. అప్పుడు ఇంద్రుడు, అగ్నిదేవుడు శిబి చక్రవర్తి గుణగణాలను పరీక్షించాలనుకున్నారు. అగ్ని పావురంగా మారాడు. ఇంద్రుడు డేగ రూపం ధరించాడు. డేగంటే భయంతో పావురం శిబి చక్రవర్తి వద్దకు వచ్చి శరణు కోరింది. పూర్వకాలంలో శిబి చక్రవర్తి అనే ఒక రాజు ఉండేవాడు. అతని దగ్గరికి ఎవరు వచ్చినా, శరణు కోరి వచ్చినా లేదు అనకుండా సహాయం చేసేవాడు. అతను ఇక్కడ భృగుతుంగ పర్వతంపై యజ్ఞం చేశాడు. ఈ శిబి చక్రవర్తి యొక్క గుణగణాలను పరీక్షించాలని ఇంద్రుడు, అగ్నిదేవుడు వస్తారు. అగ్నిదేవుడేమో పోయి పావురంగా మారతాడు, ఇంద్రుడేమో డేగ రూపంలోకి మారతాడు. ఎందుకు? శిబి చక్రవర్తి యొక్క గుణగణాలను పరీక్షించాలనుకుంటారు. నెక్స్ట్ పాఠ్యభాగ వివరాలు. ఈ పాఠం ఇతిహాస ప్రక్రియకు చెందింది. ఏంటి? త్యాగనిరతి అనే పాఠం ఇతిహాస ప్రక్రియకు చెందినది. ఇతిహాసం అంటే ఇది ఇట్లా జరిగింది అని అర్థం. ఇతిహాసంలో కథకే ఎక్కువ ప్రాధాన్యం ఉంటుంది. ఏంటి? ఇతిహాసంలో కథకే ఎక్కువ ప్రాధాన్యం అనేది ఉంటుంది. ఈ కథలు గ్రంథస్థం కాకముందు వాగ్రూపంలో ఉండేవి. వాగ్రూపం అంటే ఏంటిది? పుస్తకాలలో లిఖించకముందు ఒకరి ద్వారా ఒకరు తెలుసుకునేవారు, ఒకరి నుండి ఇంకొకరు తెలుసుకునేవారు. రామాయణ మహాభారతాలను ఇతిహాసాలు అంటారు. వేటిని ఇతిహాసాలు అంటారు? రామాయణ మహాభారతాలను ఇతిహాసాలు అంటారు. ఈ పాఠాన్ని శ్రీమదాంధ్ర మహాభారతంలోని అరణ్య పర్వంలోని తృతీయ ఆశ్వాసం నుండి గ్రహించారు. ఏంటి? త్యాగనిరతి అనే పాఠాన్ని శ్రీమదాంధ్ర మహాభారతంలోని అరణ్య పర్వంలోని తృతీయ ఆశ్వాసం నుండి గ్రహించారు.